నర్సీపట్నం గబ్బడ ఇసుక యార్డులో అక్రమాలు జరిగినా సిసిటివి ఫుటేజ్ లేదని అధికారులు చెప్పడం విడ్డూరంగా ఉందని మాజీ ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ అన్నారు. ఇసుక అక్రమ రవాణా వెనుక ఎవరి ప్రమేయం ఉందో స్పీకర్ చింతకాయలు తేల్పాలని డిమాండ్ చేశారు.
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి పర్మిషన్ తెచ్చాం. అంటే పదకొండు నాలుగు రెండు వేల ఇరవై రెండో తారీఖున రెండో సంవత్సరంలో అటవీ శాఖ భూమి రోడ్డును పనులు చేయడానికి అనుమతులు తేవడం జరిగింది అందరం కూడా. అది ఒకటి. అదే చెప్పాల్సింది ఏంటంటే పన్నెండు కోట్ల రూపాయలతో ఒక పది కిలోమీటర్లు టీడీపీ ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు. జగనన్న ప్రభుత్వంలో కంప్లీట్ చేశాం, అదొక పాయింట్. అలాగే రెండో జీవో కూడా ఉంది. అది కూడా ఏంటంటే తొమ్మిది మూడు రెండు వేల పంతొమ్మిది తారీఖున, అంటే మరొక నెల రోజుల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగబోతున్న సందర్భంలో జీవో నెంబర్ ఇరవై రెండు బై టీ ఆర్ఎండ్పి డిపార్ట్మెంట్ వారు పదమూడు కోట్ల రూపాయలతో అదే రోడ్డుకి శాంక్షన్ చేశారు. మళ్ళీ అది కూడా ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవైన ఎన్సిహెచ్ పుల్లారా కాంట్రాక్ట్ అగ్రిమెంట్ కూడా అయ్యారు. అంటే జగనన్న ప్రభుత్వంలో శాంక్షన్ చేసింది మరొక నెల రోజుల ముందు టీడీపీ ప్రభుత్వం పోతున్న సందర్భంలో ఒక నెల రోజులు శాంక్షన్ చేస్తే మేము అవన్నీ కూడా ఆ వర్క్స్ చేసి దానికి బిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీకు చెప్పాల్సింది ఏంటంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శాంక్షన్ అయిన ఇరవై ఏడు ఆరు రెండు వేల పదిహేను పన్నెండు కోట్ల రూపాయలు పది కిలోమీటర్లు చేశారు. అలాగే తొమ్మిది మూడు రెండు వేల పంతొమ్మిదిన పదమూడు కోట్ల రూపాయలతో పదమూడు కిలోమీటర్లు, అంటే సుమారుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేస్తే ఇరవై మూడు ఇరవై ఐదు కోట్ల రూపాయల పనిని ఇరవై మూడు కిలోమీటర్లు జగన్ ప్రభుత్వం చేసామన్న సంగతి ఒకసారి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఒకసారి నేను ఎందుకు క్లారిటీ అన్నా అంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేశారు, జగన్ ప్రభుత్వంలో మేము చేసాం అనేది ఒక క్లారిటీ గురించి చెప్పాలి. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈరోజు ఇంకో జీవో ఒకటి. అప్పుడు జీవో ఏంటంటే మన నాబార్డ్ హై ఇంపాక్ట్ రోడ్స్ అని చెప్పి సుమారుగా ఏడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలతో ఒకటే జీవో రిలీజ్ చేశారు. అందులో సుమారుగా నర్సీపట్నం సంబంధించి ఒక ఐదు వర్కులు ఇందులో ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే ఒకసారి మీ ద్వారా తెలియపరుస్తుంది ఏంటంటే నాబార్డ్ హై ఇంపాక్ట్ రోడ్స్ ఎప్పుడంటే ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో అవన్నీ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. అది నాతవరం మండలం సుందరకోట నుంచి ఆసనగిరికి సుమారుగా రెండు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది, టెండర్ కూడా అయింది. అలాగే గొలుగొండ మండలానికి సంబంధించి ఎన్ గాదంపాలెం నుండి నిమ్మగడ్డ రీచ్కి అరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది, వర్క్ కంప్లీట్ కూడా చేసాం. మూడోది గొలుగొండ మండలం కరక ఆర్అండ్బి రోడ్డు నుంచి డొంకాడ వరకు కూడా ఒక కిలోమీటర్ రోడ్డును కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతో మరి టెండర్ అయిపోయింది. టెండర్ కూడా లక్ష్మీరెడ్డి అని చెప్పి ఆయన రావడం జరిగింది. ఫారెస్ట్ అనుమతులు లేకపోవడం వల్ల అక్కడ అది వర్క్ కూడా చేయలేకపోయింది.
అలాగే నాలుగో గొలుగొండ మండలం పిఎన్డి పాలెం నుండి పెసరాడ, అప్పన్నపాలెం, కంటార కంటారం, అడ్లలోవ, పప్సిటిపాలెం సుమారుగా ఆరున్నర కిలోమీటర్ల రోడ్డు అది. సుమారుగా నాలుగు కోట్ల అరవై రూపాయల అరవై లక్షల రూపాయలతో అక్కడ కాంట్రాక్టర్ లగుడు సత్యనారాయణ అని చెప్పి ఆయన ఆయన పాడుకున్నారు. కానీ ఎన్నికల ముందు మరి ఎన్ని ఎందుకు చేయలేదో అది తెలియదు, కానీ ఆ వర్క్ ఆయన చేయలేదు. అలాగే మాకవరపాలెం సంబంధించి గిడుతూరు నుండి సొంపూరు వరకు కూడా సుమారుగా రెండున్నర కిలోమీటర్లు కోటి ఎనభై లక్షల రూపాయలతో మా మా ప్రభుత్వంలోనే శాంక్షన్ అయింది. మౌనిక కన్స్ట్రక్షన్ వెంకటరెడ్డి గారు రావులపాలెం. అంటే మా ప్రభుత్వ హయాంలో సుమారుగా పదిహేను కిలోమీటర్ల పదిహేను పాయింట్ ఆరు కిలోమీటర్లకు సంబంధించి పది కోట్ల నలభై లక్షల రూపాయలు మరి మేము శాంక్షన్ చేయడం జరిగింది. అయితే మొన్న మనం చూస్తే ఏదైతే మేము గొలుగొండ మండలం పిఎన్డి పాలెం నుండి పెసరాడ, అప్పన్నపాలెం, కంటారం, అడ్లవ సంబంధించి నాలుగు కోట్ల అరవై లక్షలు శాంక్షన్ చేసాం. దానికి లగుడు సత్యనారాయణ కాంట్రాక్టర్. అది మేము ఆల్రెడీ అప్పుడు ఒక మీటింగ్ కూడా పెట్టి అక్కడ ప్రెస్ మీట్ లో రెండు వేల ఇరవై మూడులోనే పెట్టాం. సుమారుగా ఐదు రోడ్ల నిర్మాణానికి పది కోట్ల మంజూరు అని చెప్పి ఆ రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది అందరం కూడా. దానికి సంబంధించి మొన్న చూస్తే ఇదే రోడ్డు ఇదే రోడ్డుకి సంబంధించి మేము ఏదైతే తెచ్చామో దానికి మరి స్పీకర్ అయ్యన్న పాత్రుడు అక్కడ ఒక శంకుస్థాపన శిలాఫలకం వేసి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అంటే మేము శాంక్షన్ చేసిన దానికి ఈయన మరి ఈయన శంకుస్థాపన చేసిన సంగతి ఒకసారి చెప్పాలి. అలాగే ఇంకో జీవో ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది కూడా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ సంబంధించి జీవో నెంబర్ మూడు వందల మూడు ఇరవై రెండు పదకొండు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో సేమ్ అదే మా జగనన్న ప్రభుత్వంలో నర్సీపట్నం నుంచి తుని వరకు కూడా, అంటే మధ్యలో ఏదైతే పద్దెనిమిది కిలోమీటర్ నుంచి ఇరవై రెండు పాయింట్ మూడు సున్నా కిలోమీటర్ వరకు కూడా సుమారుగా నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు, అంటే సుమారుగా హెచ్పిఎస్సిఎల్ ఏదైతే ఉందో గన్నవరం మెట్ట వద్ద హెచ్పిసిఎల్ బార్డర్ అక్కడి నుంచి కోటనందూరు బార్డర్ వరకు కూడా మరి ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ అనంతపురం వాళ్ళు వాళ్ళు చేశారు. వాళ్ళు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో టెండర్ తీసుకుంటే మేము ఎప్పుడేంటి వీళ్ళకి చేసింది సుమారుగా ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ అంటే ఇప్పుడు దానికి సంబంధించిన ఎమ్మెల్యే, సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యే సంబంధించిన ప్రాజెక్ట్ అది, అది కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో టెండర్ తీసుకొని ఆయన రెండు వేల ఇరవై రెండులో శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన కూడా చెప్తాను. దాంతోపాటు నర్సీపట్నం నుండి చింతపల్లి రోడ్డు ఏరియా హాస్పిటల్ నుండి డిగ్రీ కాలేజీ మధ్యలో సుమారుగా ఒక కిలోమీటర్ రెండు కోట్ల యాభై లక్షలు కూడా శాంక్షన్ చేశాం. అది కూడా టెండర్ అయిపోయింది. అది కూడా త్వరలో ప్రారంభిస్తారనుకుని చేయలేదు వాళ్ళు కూడా. అయితే ఏదైతే మొన్న స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మొన్న వెళ్ళి కొబ్బరికాయ కొట్టారో హెచ్పిసిఎల్ బంక్ దగ్గర, అది ఆల్రెడీ మేము గన్నవరం మెట్ట వరకు కూడా మరి అప్పటికే శాంక్షన్ చేసాం, అప్పటికే కొబ్బరికాయలు కొట్టి పనులు ప్రారంభించాం. కానీ ఏదైతే ఆ టెండర్ ఎవరైతే పాడుకున్నారో టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కనుక మీది వరకు ఈ రోడ్డు చేస్తే మాకు ఎక్కడ పేరు వస్తుందనే ఉద్దేశం మీద ఆయన చేయలేదు. ఆ రోజు సంబంధించిన దృశ్యాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ రోజు మేము చేసినవి ఇవన్నీ కూడా జేసీబీ ఆపరేట్ చేసింది. అలాగే నెక్స్ట్ ఈయన ఎవరు, ఈయన ఎవరైతే ఉన్నారో ఎండి, ఈయన భరత్ డైరెక్టర్, ఈయన ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్, ఆయన ఆయన ఆధ్వర్యంలో అవి కూడా మనం చేయడం జరిగింది. అలాగే ఆయన కూడా అదే రోడ్డుని అదే దగ్గర మేము ఎక్కడైతే చేసామో అదే అక్కడ మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు, అక్కడ పక్కన కలెక్టర్ గారు, ఇది కూడా సేమ్ అదే రోడ్డు, అదే కన్స్ట్రక్షన్ మేము అంటే మేము శాంక్షన్ చేసిన దాంట్లోనే వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అయితే.